చూశారు మీరు ఎప్పుడన్నా? ఎలుగుబంటి అండి, మన చిన్నప్పుడు వీళ్ళు బజార్లో అమ్మటి తీసుకొని వస్తారుగా, ఎంతమంది చూశారు? ఎట్టుంటుంది ఒంటి నిండా కదా, దాని కాళ్ళు గోర్లు ఎట్టుంటాయి? ఇదిగో నా వేళ్ళు అంత ఉంటాయి, ఒక గోరు నా మధ్య వేలంత ఉంటుంది, ఒక గోరు సరిగ్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. అది కొట్టిందంటే ఎక్కడ కొట్టి తెలుసా? ఈ మెదడు వెనక భాగం ఉంటుంది, తల వెనక భాగం, ఆడ కొట్టిద్ది. అట్ట కొట్టిందంటే పంజ డెప్ప ఊడి రావాలి ఇక్కడ. జోక్ కాదు, అంత దెబ్బ కొట్టిద్ది అది, నిలువున చంపేసిద్ది మనిషిని ఎలుగుబంటి. ఎప్పుడన్నా కావాలంటే ట్రై చేసి చూడండి. మళ్ళీ నాకు చెప్పడానికి కూడా ఉండరు ఇక శాల్తీ. దేవునికి స్తోత్రం. అద్దుగా గోళ్ళు అయ్యి చూడు, ట్రై చేశారు నిజంగానే. మళ్ళీ నాకు అన్నయ్య ఎట్టుందన్నయ్య చెప్పడానికి శాల్తీ ఉండదు ఇక, అంత డేంజర్ అది. అవునా? అలాంటి ఎలుగుబంటుని ఇంత దారంతో, ఇంత తాడుతో, నూలు తాడుతో బజార్ బజార్ తిప్పుతారు. ఎంతమంది చూశారు? బజార్ బజార్ దాని వెంట్రుకలతో తావిత్తులేసి మెళ్ళ ఎత్తుంటారు మనకి. అవునా? నాకు ఆశ్చర్యం ఏంటంటే అంత ఎలుగుబంటి అసలు వానికి ఎలా కంట్రోల్లోకి వచ్చింది అంటే సింపుల్. దాన్ని ముక్కుకి ఒక రింగ్ వేస్తాడు, స్టీల్ రింగ్ ఒకటి. అది కొర్ర కొర్ర అందనుకో, అది పట్టుకొని లాగుతాడు. అది అంట, అది అరిసిందనుకో అది పట్టుకొని లాగుతాడు. వద్దులే బ్రదర్, వద్దు, లాగబాగు, పక్క బజారుకేగా పద, వస్తా పద. అది చూడండి, ఆ ముక్కు కేసాడు చూడండి రింగు. చాలా వందనాలు రా, భలే మేల్కొన్నావు నువ్వు. అదిగో చూడండి, అదిగో బాణం గుర్తు చూపిస్తున్నాడు ముక్కు రింగు. అదిగో నూలు దారం దానికి కట్టింది, నూలుతాడు. వానికంటే మించుంది ఎత్తు చూడు ఎలుగుబంటి. వాడు చెప్పినట్టు ఆడిద్ది. అమ్మో ఎలుగుబంటే అనుకుంటున్నాం కదా మనం, దాని తాతలం. అది ఆ పాయింట్ కోసం ఇప్పుడు దాన్ని చూపించింది. దేవునికి స్తోత్రం కలుగునుగా, హల్లెలూయా. మనం ఎవరు అనుకున్నా అదన్నా జంతువు, మనం మనుషులం. మనం ఒక పక్క ముక్కుతాడేసి లాగుతున్నా సరే, సురుసురు అంటున్నా సరే, మంట పుడుతున్నా సరే, ఒక పక్క పెడ పెడ పెడేస్తానే ఉంటాం. అయ్యి మన బతుకులు. అందుకే అవసరాన్ని బట్టి కొన్నిసార్లు ఎలుగుబంటి ముక్కుకి రింగేసి తిరగమన్నట్టల్లా తిప్పుతున్నట్టు అవసరాన్ని బట్టి, కృపను బట్టి కొన్ని బలహీనతలను, కొన్ని సమస్యలను దేవుడు మన జీవితాల్లోకి అనుమతిస్తాడట. అది వాక్యం చెప్తున్న సత్యం.